ఏర్పడింది. మరోవైపు మరోవైపు ప్రజాస్వామ్యాన్ని పాతిపెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ దేశంలో రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి అందరూ కూడా కలిసి రావాలి. ఇండియా కూటమి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు, ఇతర ప్రాంతీయ పార్టీలు, లౌకిక పార్టీలన్నీ కూడా కలిసి దాదాపు ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలు దేశవ్యాప్తంగా ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ దేశ పునర్నిర్మాణంలో ఈ దేశ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి అందరూ కూడా కలిసి రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ మన రాష్ట్రంలో మరి మన ఎన్నికల్లో అధికారం లేకొచ్చిన నూతన ప్రభుత్వం కొత్త ఇసుక పాలసీ వారు దీన్ని అమల్లో తీసుకొస్తున్నారు. వారు ఏదైతే ఉచిత ఇసుక అని చెప్పారో తద్వారా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వినియోగదారులందరికీ ఇసుకను అందుబాటులో తేవడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే గతంలో పడిన ఇబ్బందులు పడకుండా ప్రతి ఒక్కరికి కూడా వారు ఎవరైనా సరే, వారు రైతులు కానీ లేదంటే ఇతర వ్యాపారస్తులు కానీ మరొకరు కానీ ఇసుక మాత్రము వారు ఉచితంగా పొందడానికి అన్ని రకాలుగా సహకరించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఆ రకంగా ఎన్నికల వాగ్దానాన్ని నెరవేర్చాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా గతంలో గత ఐదేళ్ల కాలంలో ఈ ఇసుక అక్రమ రవాణాలో జరిగిన అవకతవకలపైన సమగ్రమైన విచారణ జరిపించాలి. అందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరిపైన కూడా యాక్షన్ ఉండాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వేల కోట్ల రూపాయలు ఇసుక ద్వారా దోచుకున్నారని, అదేవిధంగా మైనింగ్ అక్రమాలు చేశారు. ఈ మైనింగ్ అక్రమాలపైన కూడా సమగ్రమైన విచారణ జరిపించాలి. ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నది ఒకటే, గత ప్రభుత్వం ఏదైతే అవకతవకలు పాల్పడిందో, ఏదైతే అవినీతికి పాల్పడిందో, ఏదైతే ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుని ప్రజలకు ఇబ్బందులు పెట్టిందో వాటన్నిటిని కూడా సమీక్ష చేసుకొని వాటి అవి పునరావృతం కాకుండా ప్రజలను ఆదుకోవడానికి ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది. ఈ ఖరీఫ్ సీజన్లో ప్రజలందరూ కూడా ప్రధానంగా రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభుత్వ సహాయం కోసము. ఎన్నికల సందర్భంలో ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని చెప్పి ప్రభుత్వం ప్రక ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. కాబట్టి ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు సరైన సమయం కాబట్టి ఇవాళ సీజన్ కూడా ప్రారంభమైంది కాబట్టి తక్షణమే రైతాంగాన్ని ఆదుకోవడానికి వారికి ఉచిత సహాయంగా ఈ ఇరవై వేల రూపాయలు అందరికి కూడా అందుబాటులో తేవాలని చెప్పి కూడా కోరుతాము. ఐదు గ్రామాలు, ఎందుకంటే ఇవాళ ఆ రోజు ముంపు ప్రాంతం ఏదైతే ఉందో ఆ ముంపు ప్రాంతాన్ని మండలాల వారీగా మన ఆంధ్ర రాష్ట్రంలో కలపడం జరిగింది. నిజంగా అప్పుడు సదుద్దేశంతో అది చేశారు. ఎందుకంటే పోలవరం నిర్మాణం చేపట్టాలంటే ఈ ముంపు ప్రాంతం అనేది తెలంగాణలో ఉంటే కుదరదు. కానీ ఆ కలిపే సందర్భంలో కొన్ని గ్రామాలు తెలంగాణలో అంటే అవి మునిగిపోని గ్రామాలు, అవి అవి మునిగిపోవు కాబట్టి అంటే ఆ గ్రామాలు కావాలని వారు ముందు నుంచి కూడా కోరుతా వచ్చారు. గతంలో కూడా వాటిపైన చర్చ జరిగింది. కాబట్టి మనం ఏమంటే ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉండాలి. దానికంటే ముఖ్యంగా నేను కోరేది ఏమంటే ఆస్తుల పంపకం విషయంలో ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరగలేదు.
ఇవాళ వేల కోట్ల రూపాయల ఆస్తులు, మనకు రావాల్సిన ఆస్తులు పదేళ్ళైనా సరే ఇంతవరకు కూడా మనకు అది దఖలుపరచలే. కాబట్టి ఏమంటే దాంట్లో కూడా సమగ్రంగా చర్చించి చేయాల్సిందిగా మనం కోరుతా ఉన్నాము. ఏది ఏమైనా సరే ఒక సుహృద్భావ వాతావరణంలో చర్చలు జరగాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు సమస్యలుంటే పరిష్కారం చేసుకోవాలని అనుకుంటా ఉన్నాం తప్ప ఎక్కడ కూడా మనం ఏదో ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకునే పద్ధతుల్లో లేదంటే టెన్షన్ క్రియేట్ చేసుకునే పద్ధతుల్లో ముందుకు సాగాలని మనం కోరుకోవడం లేదు. మన రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలు కూడా మన రెండు రాష్ట్రాలు కూడా అభివృద్ధి కావాలని కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఒకవైపు ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఎలాగో అది ముందుకు పోతూ ఉంది, ఎందుకంటే వాళ్ళకి ఆర్థిక వనరులు బాగున్నాయి, ఆదాయం బాగా వస్తూ ఉంది. కానీ ఇవాళ ఆదాయ వనరులు వెనకబడిన ప్రాంతంగా ఇవాళ మనం మిగిలిపోతూ ఉన్నాం. కాబట్టి ఏమంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తే తప్ప రాష్ట్రం అభివృద్ధి చెందడానికి అవకాశం లేదు. అరకొర చర్యల ద్వారా, ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు మన ఢిల్లీలో రెండు రోజులు పర్యటన చేశాడు, మంత్రులను ముఖ్య ప్రధానమంత్రి గారిని కూడా కలిశారు, సంతోషం. కానీ ఇవాళ పేపర్లో వార్తలు చూస్తుంటే మాకైతే సంతృప్తి కలగడంలే. ఎందుకంటే నువ్వెంత అమరావతికి రింగ్ రోడ్డు వేయిస్తాం, అవుటర్ రింగ్ రోడ్డు, లేదంటే బైపాస్కి రోడ్డు వేయిస్తాం, లేదా ఇంకోటి ఫ్లైఓవర్ కట్టుకుంటామంటే ఇవన్నీ చేయాల్సిందే, దాన్ని ఏం కాదనం. కానీ ఇవాళ ఆంధ్ర రాష్ట్రము మొత్తం ఇరవై ఆరు జిల్లాలు కూడా అభివృద్ధి కావాలంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి. వెనకబడిన ఉత్తరాంధ్ర రాయలసీమకు ప్రత్యేక బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ కావాలి. విభజన హామీలు అమలు చేయాలి. వాటిని ఇవాళ మన ముఖ్యమంత్రి గారు ముందుకు తేవాలని కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి వాటిని సాధించుకోవడానికి అందరి సహకారం కూడా తీసుకోవాలని కోరుతా ఉన్నాం. కమ్యూనిస్ట్ పార్టీలుగా మేము ముందు నుంచి కూడా చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించే విషయంలో ఎవరు ముందుకు వచ్చినా సరే వాళ్ళతో మేము కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, కలిసి రావాలని కూడా కోరుతా ఉన్నాం.